Hi friends, this is Venkatesh devasani. ఈరోజు మనం important geography current affairs topic గురించి డిస్కస్ చేయబోతున్నామండి. రాబోయే పోటీ పరీక్షలో ఇక్కడ నుంచి ప్రశ్న అడగడానికి చాలా చాలా అవకాశం అనేది ఉండడం జరిగిందండి. ఆ యొక్క టాపిక్ వచ్చేసి చూడండి, ఇటీవల కాలంలో దేశంలో సముద్ర తీర రేఖ పొడవు అనేది పెరగడం జరిగింది కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారండి. ప్రస్తుతం దేశంలో అత్యధిక తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాల వరుస క్రమం పైన లేదా దేశంలో ప్రస్తుతం సముద్ర తీర రేఖ పొడవు ఎంత అని ఎగ్జామ్లో ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది కాబట్టి వాటి గురించి డిస్కస్ చేద్దామండి. ఇండియన్ నేషనల్ హైడ్రోగ్రాఫిక్ ఆఫీస్, అదేవిధంగా సర్వే ఆఫ్ ఇండియా వీరిద్దరూ సంయుక్తంగా 1970లో సర్వే చేయడం జరిగింది. ఆ యొక్క సర్వే ప్రకారం దేశంలో తీరరేఖ పొడవు అండి, అంటే దీవులతో కలుపుకొని దేశంలో తీరరేఖ పొడవు అనేది 7516.6 కిలోమీటర్లు అనేది ఉండడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని గుర్తుంచుకోండి. 1970లో చేసినటువంటి సర్వే ప్రకారం దేశంలో తీరరేఖ పొడవు 7516.6 కిలోమీటర్లు అండి. ఇది వరకు మనం ఇప్పటి వరకు కూడా ఇదే తీరరేఖ పొడవును చదువుకుంటూ రావడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వారు ఈ యొక్క సముద్ర తీరరేఖ పొడవుకు సంబంధించినటువంటి ఒక సమాచారాన్ని లేదా నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క సమాచారం ప్రకారం దేశంలో ప్రస్తుతం తీరరేఖ పొడవు ఎంత అంటే మాత్రం 11,098.81 కిలోమీటర్లు అండి. ఈ యొక్క డిజిట్ను గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దేశంలో ప్రస్తుతం తీరరేఖ పొడవు ఎంత అని డైరెక్ట్ ప్రశ్న అడగవచ్చు కాబట్టి 11,098.81 కిలోమీటర్లు అండి. అదే గతంలో ఎంత ఉండే మన దేశంలో తీరరేఖ పొడవు అంటే 7,516.6 కిలోమీటర్లు ఉన్నటువంటి తీరరేఖ పొడవు ప్రస్తుతం 11,098.81 కిలోమీటర్లకి పెరగడం జరిగింది. అంటే ఎంత వరకు పెరిగింది అంటే గతంతో పోలిస్తే దాదాపుగా 3,582.21 కిలోమీటర్ల తీరరేఖ పొడవు అనేది భారతదేశంలో పెరగడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రస్తుతం దేశంలో తీరరేఖ పొడవు ఎంత అని డైరెక్ట్ ప్రశ్న అడుగుతాడు కాబట్టి 11,098.81 కిలోమీటర్లని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం 1970 నాటి యొక్క తీరరేఖ పొడవు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి తీరరేఖ పొడవును మనం డిస్కస్ చేద్దామండి. అయితే ప్రస్తుతం మన దేశంలో తీరరేఖ పొడవు కలిగినటువంటి రాష్ట్రాల సంఖ్య 9 ఉండడం జరిగాయండి. అందులో పశ్చిమ తీరంలో 5 రాష్ట్రాలు, తూర్పు తీరంలో 4 రాష్ట్రాలు ఉండడం జరిగాయి. కాబట్టి ఫస్ట్ ఇక్కడ మనం పశ్చిమ తీరం వైపు ఉన్నటువంటి రాష్ట్రాల యొక్క వరుస క్రమం గురించి డిస్కస్ చేద్దామండి. ఇక్కడ చెప్పేవన్నీ కూడా ఎగువ నుంచి దిగువకు కాదండి, జస్ట్ మనం పశ్చిమ తీరం డిస్కస్ చేస్తున్నాం. ఆ తదుపరి తూర్పు తీరం డిస్కస్ చేస్తాం. ఆ తదుపరి ఏం చేస్తామంటే దేశంలో అత్యధిక తీరరేఖ పొడవు కలిగినటువంటి రాష్ట్రాల వరుస క్రమం గురించి డిస్కస్ చేద్దామండి. ఇప్పుడు మనం మొట్టమొదటిసారిగా పశ్చిమ తీరంలో ఉన్నటువంటి గుజరాత్లో గతంలో 1970 నాటికి 1214.70 కిలోమీటర్ల తీరరేఖ పొడవు ఉండగా ప్రస్తుతం 2340.62 కిలోమీటర్ల తీరరేఖ పొడవు అనేది ఉండడం జరిగింది. తద్వారా గుజరాత్ రాష్ట్రం అనేది దేశంలోనే అత్యధిక తీరరేఖ కలిగినటువంటి మొదటి రాష్ట్రంగా గుర్తింపు పొందడం జరిగిందండి. కాబట్టి గుర్తుంచుకోండి, అత్యధిక తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది అంటే గుజరాత్ అని గుర్తుంచుకోండి. దాని యొక్క తీరరేఖ పొడవు 2340.62 కిలోమీటర్లు అండి. ఇక రెండవ పశ్చిమ తీరం వైపు ఉన్న రెండవ రాష్ట్రం మహారాష్ట్ర 652.60 ఉండే, అదే ప్రస్తుతం 877.97 కిలోమీటర్లుగా ఉండడం జరిగింది. ఇక గోవా చూడండి, 101.00 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం 193.95 కిలోమీటర్లుగా ఉండడం జరిగింది. ఇక కర్ణాటక 280 ఉండే గతంలో ప్రస్తుతం 343.3 కిలోమీటర్స్గా ఉండడం జరిగింది. కేరళలో గతంలో 569.7 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం 615 కిలోమీటర్లుగా ఉండడం జరిగాయండి. ఈ యొక్క 5 రాష్ట్రాలు కూడా పశ్చిమ తీరం వైపు ఉండగా మరొక 4 రాష్ట్రాలండి. అందులో తమిళనాడు అండి, గతంలో 906.9 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం 1068.69 కిలోమీటర్లు ఉండడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చేసి గతంలో 973.7 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం 1053.6 కిలోమీటర్లుగా ఉండడం జరిగింది. ఇక ఒడిశా రాష్ట్రం గతంలో 476.4 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం 574.71 కిలోమీటర్లు ఉండడం జరిగాయి. ఇక పశ్చిమ బెంగాల్ అండి, గతంలో 157.6 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం ఏకంగా 721.01 కిలోమీటర్లు అనేది ఉండడం జరిగాయి. ఇది వచ్చేసి తూర్పు తీరం గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఏం డిస్కస్ చేసామంటే దేశంలో అత్యధిక తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాల వరుస క్రమంని డిస్కస్ చేద్దామండి. ఇక్కడ నుంచి ప్రశ్న కంపల్సరీగా అడుగుతాడండి. అయితే మనం రాష్ట్రాల గురించి డిస్కస్ చేసాం కదా, అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాల గురించి డిస్కస్ చేసిన తర్వాత అత్యధిక తీరరేఖ కలిగిన రాష్ట్రాల గురించి డిస్కస్ చేద్దామండి. ఇక కేంద్రపాలిత ప్రాంతంలో డామన్ డయ్యు గతంలో 42.5 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం 54.838 కిలోమీటర్లు ఉండడం జరిగింది. ఇక పాండిచ్చేరి, కరైకల్ యానం అనేవి గతంలో 47 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం 42.65 కిలోమీటర్లకు పెరిగింది. లక్షద్వీప్ మినికాయ్ దీవులో గతంలో 132 ఉండగా ప్రస్తుతం 144.8 కిలోమీటర్లు ఉండడం జరిగింది. ఇక అండమాన్ నికోబార్ దీవులు గతంలో 1962 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం 3083.5 కిలోమీటర్లు అనేది ఉండడం జరిగిందండి. అంటే దేశంలో గతంలో అంటే 1970లో సర్వే ప్రకారం దేశంలో తీరరేఖ పొడవు అనేది 7516.6 కిలోమీటర్లు ఉండగా ప్రస్తుతం వచ్చేసి 11,098.8 కిలోమీటర్లకి పెరగడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతం వచ్చేసి 7516.6 కిలోమీటర్లను గుర్తుంచుకోండి. ప్రస్తుతం వచ్చేసి 11,098.8 కిలోమీటర్లని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక ఇప్పుడు డిస్కస్ చేద్దామండి, దేశంలో అత్యధికంగా తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలను కనుక పరిశీలిస్తే ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయండి? తీరరేఖ 9 రాష్ట్రాలు ఉన్నాయి కదా. ఈ యొక్క 9 తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలలో అత్యధిక తీరరేఖ కలిగిన రాష్ట్రంగా మొదటి స్థానంలో గుజరాత్ ఉందండి, 2340.62 కిలోమీటర్లతో. రెండవ స్థానంలో తమిళనాడు 1068.69 కిలోమీటర్లతో. ఇక మూడవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉందండి, 1053.67 కిలోమీటర్లతో. ఇక నాలుగో స్థానంలో మహారాష్ట్ర ఉందండి, 877.97 కిలోమీటర్లండి. వీటి యొక్క వరుస క్రమాన్ని గుర్తుంచుకోండి, తప్పనిసరిగా ప్రశ్న అడుగుతానండి. గతంలో అత్యధిక తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలలో మొదటి స్థానంలో గుజరాత్, రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ అనేది ఉండడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అనేది మూడవ స్థానానికి పడిపోవడం జరిగింది. ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. మొదటి స్థానం గుజరాత్, రెండవ స్థానం తమిళనాడు, మూడో స్థానం ఆంధ్రప్రదేశ్, నాలుగో స్థానం మహారాష్ట్ర అని గుర్తుంచుకోండి. ఇక అత్యల్ప తీరరేఖ కలిగిన రాష్ట్రాలపైన కూడా ఎగ్జామినర్ ప్రశ్న అడుగుతారండి. మొదటి స్థానంలో గోవా, రెండో స్థానంలో కర్ణాటక, మూడో స్థానంలో ఒడిశా, నాలుగో స్థానంలో కేరళ అని గుర్తుంచుకోండి. ఓకేనా? ఈ వీటి యొక్క వరుస క్రమాన్ని ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే జీకే ఓకే అని గుర్తుంచుకోండి. జీకే నీకు వస్తుందా అంటే ఓకే అనాలండి. జీ అంటే గోవా, కే అంటే కర్ణాటక, ఓ అంటే ఒడిస్సా, కే అంటే కేరళ అండి. ఈ యొక్క నాలుగింటిని గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి కూడా ఎగ్జామినర్ ప్రశ్న అడగడానికి అవకాశం అనేది ఉండడం జరిగింది. ఇక ఇప్పటి వరకు మనం అత్యధిక తీరరేఖ కలిగిన రాష్ట్రాలు, అత్యల్ప తీరరేఖ కలిగిన రాష్ట్రాలు ఈ రెండింటి గురించి మాత్రమే డిస్కస్ చేయడం జరిగింది. ఎగ్జామినర్ మనల్ని ఇంకా కన్ఫ్యూజ్ చేసి ప్రశ్నలు అడగాలి అనుకుంటే అత్యధిక తీరరేఖ కలిగిన ప్రాంతాలను వరుస క్రమంగా అమర్చండి అని అడుగుతారండి. అంటే ఇక్కడ మనం ఏం చేస్తామంటే తీరరేఖ కలిగిన రాష్ట్రాలు అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాలను పరిగణలోకి తీసుకొని దేశంలో అత్యధిక తీరరేఖ కలిగిన ప్రాంతాలను గుర్తిస్తామండి. అందులో భాగంగా కాబట్టి అత్యధిక తీరరేఖ అంటే ఇటు కేంద్రపాలిత ప్రాంతాలు ఇటు రాష్ట్రాలు కలుపుకొని గనక పరిశీలిస్తే అత్యధిక తీరరేఖ కలిగిన రాష్ట్రం అడుగుతున్నా ప్రాంతం అడుగుతున్నా గుర్తుంచుకోండి. అండమాన్ నికోబార్ దీవులు అనేటువంటి ప్రాంతం 3083.5 కిలోమీటర్లతో దేశంలోనే అత్యధిక తీరరేఖ కలిగిన ప్రాంతంగా గుర్తింపు పొందగా రెండో స్థానం గుజరాత్, మూడో స్థానం తమిళనాడు, నాలుగో స్థానంలో ఆంధ్రప్రదేశ్ అనేది ఉందండి. అక్కడ ప్రశ్న ఏ విధంగా అడుగుతుందో చూసుకున్న తర్వాతనే ఆన్సర్ చేయండి. ఇలా మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి తప్పనిసరిగా ప్రశ్న అడగడానికి అవకాశం అనేది ఉండడం జరిగింది.
కాబట్టి అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే అత్యధిక తీరరేఖ కలిగిన ప్రాంతం అంటే మాత్రం అండమాన్ నికోబార్ దీవుల్ని తీసుకోండి. అత్యధిక తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రం అంటే మాత్రమే గుజరాత్ రాష్ట్రాన్ని తీసుకుంటే సరిపోతుంది. లేదా అభ్యర్థులను మరొక ప్రశ్న అడగవచ్చండి, అత్యధిక తీరరేఖ కలిగినటువంటి కేంద్రపాలిత ప్రాంతం అన్నా కూడా అండమాన్ నికోబార్ దీవుల్నే తీసుకుంటే సరిపోతుందండి. ఇక అత్యల్పంగా తీరరేఖ కలిగినటువంటి ప్రాంతాలను గనక పరిశీలిస్తే, అంటే కేంద్రపాలిత ప్రాంతాలను గనక పరిశీలిస్తే పాండిచ్చేరి, కరైకనాల్, యానం 42.65 కిలోమీటర్లు ఉండగా డామన్ డయ్యు అనేది 54.38 కిలోమీటర్లతో అత్యల్ప తీరరేఖ కలిగినటువంటి కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉండడం జరిగాయి. ఇక అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన మరొక అంశం ఏంటి అంటే మనకి తూర్పు తీరం ఉంటుంది, పశ్చిమ తీరం ఉంటుంది. కాబట్టి తూర్పు తీరంలో అత్యధిక సరిహద్దు కలిగి అత్యధిక తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రంగా మొదటి స్థానంలో తమిళనాడు, రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్, మూడో స్థానంలో పశ్చిమ బెంగాల్, నాలుగో స్థానంలో ఒడిశా అనేవి ఉండడం జరిగాయి. అదే పశ్చిమ తీరం అంటే మనకు తెలిసే ఉంటుంది, మొదటి స్థానంలో గుజరాత్ రాష్ట్రం ఉండడం జరిగింది అని గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి తప్పనిసరిగా ఈ యొక్క టాపిక్ నుంచి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉందండి. Thank you.